Hello hi friends, మీరు చూస్తున్న వీడియో అయితే మొత్తం 6 ఎకరాలు అనేది. ఇది బీటీ రోడ్ ఫేసింగ్ మనకు 300 ఫీట్లు వస్తుందండి. జనగాం జిల్లా నుండి అయితే మనకు 10 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. విలేజ్ నుంచి జస్ట్ మనకు 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అది విలేజ్ కనబడేది. వేరే వాళ్ళు ఇక్కడ గెస్ట్ హౌస్ కట్టారు చూడండి. తోట పెట్టిర్రు, అందులో పండ్ల తోటని అన్ని. మనకి ఇదే రోడ్ కానుకొని మొత్తం 6 ఎకరాలండి ఇది. ఈ బీటీ రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు 300 ఫీట్లు వస్తుందండి. రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఈ కని దగ్గర నుంచి. మనం వరంగల్ హైవే నుంచి అయితే మనకు ఒక 7-8 కిలోమీటర్ వస్తుందండి. ఇందులో మొత్తం పత్తి చేనేసారు, కాటను. సూర్యాపేట హైవేకి అయితే మనకు ఒక 4 కిలోమీటర్ వస్తుందండి, 4-5 కిలోమీటర్ వస్తుంది. ఈ ల్యాండ్కి వచ్చేసి మొత్తం చుట్టూ కడిలే ఉందండి. వెనకాల పోల్ ఉంది కదా, విలేజ్ కూడా దగ్గరనే ఉందండి. ఇక్కడ విలేజ్ కనబడుతుంది చూడండి, అది ఒక విలేజ్.